తెలంగాణలో ఉన్న నిరుద్యోగుల కోసం, నిరుద్యోగుల డిమాండ్స్ సాధన కోసం ఏ ఆమరణ నిరాహార దీక్ష అయితే ఆర్ట్స్ కాలేజ్ ముందర మొదలుపెట్టినో అది తొమ్మిది రోజులు చేసిన తర్వాత కూడా ప్రభుత్వము స్పందించలేదు. నా ఆరోగ్యం క్షీణించడం ఒక సైడు, ప్రభుత్వం అనేది మాకు స్పందన చేయకుండా, స్పందించకుండా మా ప్రాణాన్ని చాలా సింపుల్గా తీసేసుకుంది. ఆ తొమ్మిది రోజులు నేను నరకయాతన అనుభవించిన, ఒక అగ్ని, ఒక నిప్పు కణికల మీద నేను కూర్చొని ఒక యజ్ఞం చేసినట్టు చేసిన, ఓపిక పట్టిన, అక్కడి నుంచి బయటకు వచ్చి ఇంకా వీళ్ళకు మరో యుద్ధం ప్రకటించాలని చెప్పేసి వీళ్ళ ఈ ప్రభుత్వం ఎందుకు దిగిరాదో, మా డిమాండ్లు ఎందుకు నెరవేర్చదో, ఎందుకు కిందకి దిగిరాదో అని చెప్పేసి ఒక ఛాలెంజ్ తీసుకున్నాం. బయటకు వచ్చిన బయటకు వచ్చి నిన్న సిటీ సెంట్రల్ లైబ్రరీలో నిరుద్యోగ నిరుద్యోగుల మిత్రులతో మాట్లాడడం జరిగింది. అక్కడి నుంచి ఇప్పుడు ఇక్కడ నేరుగా ఇక్కడ వస్తున్నా. ఇక నా కార్యాచరణ ఏంటంటే, జూలై ఐదో తారీఖున తెలంగాణలో ఉన్న నిరుద్యోగులందరూ జిల్లాల్లో, గ్రామాల్లో, లైబ్రరీలు అన్నీ బంద్ చేసుకొని హైదరాబాదు కదిలిరండి. జూలై ఐదో తారీఖున జూలై ఐదో తారీఖున నిరుద్యోగుల మార్చ్ ఒకటి, టీఎస్పీఎస్సీ ముట్టడి ఒకటి, ఇట్లా నిరుద్యోగులు తలపెట్టిన ఏ కార్యక్రమమైనా తెలంగాణలో ఉన్న నిరుద్యోగులందరూ మనము డివైడ్ అయ్యి ఒకటే దగ్గర ఉంటే అరెస్ట్ చే మనకు కంట్రోల్ చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ, ఎలా పాసిబిలిటీ ఉంటే అక్కడ, అట్లా తెలంగాణలో ఉన్న నిరుద్యోగులు మొత్తం హైదరాబాద్కి ఈ రోజు నుంచి స్టార్ట్ అవ్వండి, రావటం మొదలు పెట్టండి. రేపు సాయంత్రం కల్లా వచ్చేయండి. వచ్చిన తర్వాత జూలై ఐదో తారీఖున స్టడీ హాల్స్ పోకండి, లైబ్రరీ పోకండి, అక్కడ పోతే మీ తాళాలు వేస్తారు. అది చేయకుండా ఎవరి రూమ్లో వాళ్ళు ఉండండి. ఒకరు లేదా ఇద్దరు, మొత్తం మెట్రో మొత్తం బంద్ చేస్తారు. ఆ మెట్రో దారిలో పోకుండా ర్యాపిడోలు బుక్ చేసుకొని ఒకరు లేదా ఇద్దరు లేదా ముగ్గురు, అంతకుమించి గుంపులు గుంపులుగా కాకుండా మీకు ఏ ప్రోగ్రాం తెలంగాణ నిరుద్యోగ మార్చ్ ముప్పై లక్షలతో మేము మేము అనుకుంటున్నాం, దానికి మద్దతుగా దాంతోపాటు టీఎస్పీఎస్సీ ముట్టడి ఉంది. టీఎస్పీఎస్సీ ముట్టడి, తెలంగాణ నిరుద్యోగ మార్చి రెండిట్లో నిరుద్యోగులకు ఏ ఆప్షన్ కరెక్ట్ ఉంటే ఆ ఆప్షన్, ఏ అవకాశం ఉంటే ఆ అవకాశం, ఏ వేదిక కరెక్ట్ అనిపిస్తే ఆ వేదిక, ఈ రెండు అవసరమైతే రెండిట్లో పార్టిసిపేట్ చేసినా ఎట్లా ఫీజిబిలిటీ ఎట్లా ఉన్నా కూడా మీరు పార్టిసిపేట్ చేయాలి. మనం పోరాటం ఈ యొక్క ఈ యొక్క ఉద్యమానికి మనం ముందు ముందుకు పోవాలి. దీంట్లో మనం అందరం పాల్గొనాలి. పాల్గొన్నప్పుడు ఈ పాల్గొనడం కోసం దీనికి మేము మద్దతుగా అన్ని పార్టీలను కలవడం మొదలు పెడుతున్నాం. మాకు మద్దతు ఇచ్చిన ప్రతి ఒక్క నాయకులకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ, వాళ్ళ యొక్క మద్దతు మేము చేయబోయే ఈ నిరుద్యోగుల ఉద్యమం కోసం, ఉద్యమానికి వాళ్ళ యొక్క మద్దతు కావాలని చెప్పేసి మేము అందరి అన్ని పార్టీలను, అన్ని నాయకులను, విద్యార్థి సంఘాలను, ఉద్యమకారులను, నిరుద్యోగులను, రాజకీయ నాయకులను, ఇటు సైడు మన ప్రొఫెసర్లను, ఇంటలెక్చువల్స్ని, మేధావులను అందరినీ మేము ఈ యొక్క చేసే పోరాటానికి మద్దతు ఇవ్వాలని చెప్పేసి తెలంగాణలో ఉన్నటువంటి నిరుద్యోగుల తరపున, తెలంగాణలో నిరుద్యోగుల కోసం ఏదైతే పోరాటం చేస్తున్నామో వాళ్ళకు మనం మద్దతు ఇచ్చి వాళ్ళ కోసం నిలబడాలని చెప్పేసి హృదయపూర్వకంగా మిమ్మల్ని, మనస్ఫూర్తిగా మిమ్మల్ని వేడుకుంటున్నా. మిమ్మల్ని మీ యొక్క సపోర్ట్ ఉండాలని, మీ మద్దతు ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నా. దాంతోపాటు దాంతోపాటు బల్మూరి వెంకట్ గారు నేను హాస్పిటల్లో వచ్చి ఉన్నప్పుడు పరామర్శ చేయడానికి వచ్చినప్పుడు ఆయన గ్రూప్ టూ గ్రూప్ త్రీ పోస్టులు ఇస్తా అంటే నేను వద్దన్నని చెప్పేసి ఏదో ప్రచారం చేసుకుంటున్నంట. నువ్వు గ్రూప్ టూ గ్రూప్ త్రీ పోస్టులు నువ్వు జియోతో వస్తే నేను దాన్ని వద్దంటానా? నేను ఆర్టీసీ ఉద్యోగాలు ఇచ్చినారు, నిన్న ఏదో నోటిఫికేషన్ ఇచ్చినారు, దాన్ని వద్దనా నేను? గ్రూప్ టూ గ్రూప్ త్రీ ఇస్తే నేను వద్దంటానా నేను? నువ్వు ఇచ్చేటువంటి నేను చేసేదే ఉద్యోగాల కోసం, అప్పుడు నాకు ఒక ఉద్యోగమైన ఇంపార్టెంటే కదా. కాబట్టి యావత్ తెలంగాణలో ఉన్న నిరుద్యోగ మిత్రులారా, అందరూ ఇక్కడ రండి, హైదరాబాద్ చేరుకోండి. దగ్గర ఉన్న వాళ్ళకి ఐదు వందల రూపాయలు ఖర్చు అవుతుంది, దూరం ఉన్న వాళ్ళకి వెయ్యి రూపాయలు ఖర్చు అవుతుంది. ఒక బలమైన కార్య కార్యాచరణలో పాల్గొనండి. మనం ముప్పై లక్షల మందితో తెలంగాణ హైదరాబాద్ మొత్తం నిండిపోవాలి, హైదరాబాద్ మొత్తం నిండిపోవాలి. హలో నిరుద్యోగి, చలో హైదరాబాద్, చలో టీఎస్పీఎస్సీ ముట్టడి, చలో తెలంగాణ నిరుద్యోగ మార్చ్. మనము ఎక్కడ అంటే ట్యాంక్ బండ్ ట్యాంక్ బండ్ వేదికగా అంబేద్కర్ స్టాచ్యూగా అంబేద్కర్ గారి స్టాచ్యూ దగ్గర నుంచి తెలంగాణ నిరుద్యోగ మార్చ్ అనేది మొదలు పెడుతున్నాం. అక్కడ మొదలు పెడతారు, టీఎస్పీఎస్సీ ముట్ట ముట్టడి చేస్తారు. ఇంకో విషయం, నా దగ్గర తొమ్మిదో రోజు కాగానే ఎనిమిదో రోజు నైట్ నుంచి ఎనిమిదో రోజు అంటే ఏడో తారీఖు రా సాయంత్రం నైట్ నుంచి నైట్ నుంచి నా ఫోన్ తీసుకున్నారు. నేను ఎవరైనా కల అడగాలన్నా, ఎవరైనా మాట్లాడాలన్నా, ఎవరైనా కమ్యూనికేట్ కావాలన్నా, బయట పరిస్థితులు ఏముందని తెలుసుకోవాలన్నా నాకు అవకాశం లేదు. అవకాశం లేక తొమ్మిదో రోజు నా ఆరోగ్యం క్షీణించడం ఒక సైడు, దానికి మరీ ముఖ్యంగా తొమ్మిది రోజులు చేసిన తర్వాత కూడా ప్రభుత్వం స్పందించకపోతే ఇక నేను చచ్చిపోయినా కూడా ప్రభుత్వం స్పందిస్తుందా? నేను చచ్చిపోయిన తర్వాత కూడా నువ్వు ఉద్యోగాలు ఇస్తుందా? ఒక పోరాటంలో తొమ్మిది రోజులు తెలంగాణ కోసం అమర నిరాహార దీక్ష దీక్ష చేసిన కేసీఆర్ గారు చేస్తేనే ఒక రాష్ట్రం వచ్చింది. అలాంటి ఒక ఉద్యోగ ఒక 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 నిరుద్యోగుల తరపున పోరాటం చేసినటువంటి ఒక మనిషి, ఒక విద్యు ఒక విద్యార్థి నాయకుడు, ఒక నిరుద్యోగ నాయకుడు కనీసంగా ఒక పోస్ట్ కోసమైనా ఒక నోటిఫికేషన్ ఇచ్చి ఇస్తున్నప్పుడే కదా మాకు ఒక రే మేము ఇంక పోరాటం చేసినందుకు ఫలితమైన వచ్చిందని చెప్పేసి ఒక భావన వస్తుంది. ప్రభుత్వం మా విషయంలో ఒక ఒక సానుకూలంగా స్పందిస్తుందని చెప్పేసి మాకు ఒక నమ్మకం ఉంటుంది. అది లేదు కాబట్టి దీనికి బయట ఉండి రెండింతల ఒత్తిడి చేయాలి, రెండింతల పోరాటం చేయాలి అనే ఒక ఆలోచన మీదనే నేను ఉద్యమం చేయడానికి, పోరాటం చేయడానికి బయటకు వచ్చిన తప్పితే నా తల్లి నా తల్లి సాక్షిగా, ఉస్మానియా యూనివర్సిటీ సాక్షిగా చెప్తున్నా, నేను ఎలాంటి ప్రలోభాలకు, ఎలాంటి ఆశలకు నేను లొంగలేదు. ఎవరి భయ భయాలకు, ఎవరి భయపెట్ట భయ భయ భయాలకు నేను లొంగినోని కాదు. లొంగేటోని అయితే తొమ్మిది రోజులు నేను చేయను. కాబట్టి తెలంగాణలో ప్రతి ఒక్క నిరుద్యోగి నాకు మద్దతు ఇచ్చిన నిరుద్యోగికి మనస్ఫూర్తిగా మీరు లేనిది నేను లేను. ఉద్యమకారులు మీరు ముద్ద మీరు మీరు సపోర్ట్ చేసి చేయనిది నేను లేను. నేను ఎంత కష్టపడ్డానో నాకంటే వంద రెట్లు కష్టపడింది మీరు. మోతిలాల్ అనేటోడు చిన్న ప్రయత్నం అనేది చేసిండు. నేనెంత, నా శక్తి ఎంత, నేను చిన్న ప్రయత్నం చేసిన ఆ నాలో ఉన్న నిజాయితీ మిమ్మల్ని అందరినీ కదిలించింది. దానికి మీరు నిజాయితీగా వంద రెట్లు వంద రెట్లతో వంద శక్తి వంద రెట్ల శక్తితో మీరు బయట ఉండి ప్రచారం చేసి, బయట ఉండి పోరాటం చేసి, బయట ఉండి అరెస్ట్ చేసి ఉద్యమకారులు కావచ్చు, మీ యొక్క ఈగోలను పక్కన పెట్టి, పార్టీ యొక్క ఈగోలను పెట్టి నా కోసం కదిలి వచ్చిన అందరికీ మిమ్మల్ని నేను మిమ్మల్ని కన్సల్ట్ అవ్వలేకపోయినా అవ అయ్యే పరిస్థితులు లేదు. నా దగ్గర ఫోన్ లేదు, ఎవరైనా మాట్లాడడానికి ఒపీనియన్ తీసుకునే పరిస్థితులు లేను. అది జరిగింది తప్పితే ఇంకో విషయం అయితే జరగలేదు. దీన్ని మీరు అన్యత భావించకండి. మీరు పెద్ద మనసు చేసుకొని మీరు ఆలోచన మీరు క్షమిస్తారని, ఏదైనా తప్పు జరిగి ఉంటే నన్ను క్షమిస్తారని ఆశిస్తూ, మీ తమ్ముడుగా ఎప్పుడు కూడా ఒక మీ తమ్ముడుగా మిమ్మల్ని ఎప్పుడు కూడా మేము గుండెలో పెట్టుకొని ఒక అభిమానంతో మీరు ఇచ్చినటువంటి అభి మీ మద్దతు కానీ, మీరు ఇచ్చినటువంటి సం యొక్క బలం కానీ అది ఎప్పటికి కూడా మర్చిపోలేనిది. మీరు నాకు ఇచ్చిందని అనేది, మీరు నేను చేసిన కాజ్కి ఇచ్చినారు అనేది నేను అనుకుంటున్నా. మీరు నాకు ఇచ్చినారు, నా యొక్క ఆరోగ్య పరిస్థితికి మీరు రెస్పాండ్ అయినారు, నా కోసం పోరాటం చేసినారు, మాట్లాడినారు. అందరికీ పేరు పేరున మనం ఒక పేరు చెప్పుకోలేము కాబట్టి అందరికీ ప్రతి ఒక్కరికి నేను క్షమాపణ కోరుతూ మీరు మద్దతు ఇచ్చినందుకు మీకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకోవడానికి ఈ యొక్క ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. కాబట్టి మళ్ళీ చెప్తున్నా, తెలంగాణలో ఉన్న నిరుద్యోగుల డిమాండ్స్ కోసం మేమైతే అంశాలు పెట్టినామో, group one one is to hundred, group two రెండు వేలు, గ్రూప్ త్రీ మూడు వేలు, డిఎస్సి పోస్ట్ పోన్ చేయాలి, మెగా డిఎస్సి ఇరవై ఐదు వేల పోస్టులు. ఈ ఐదు అంశాలు మాత్రం మా బలమైన అంశాలు. దీంట్లో ఒక్కటి కూడా కాంప్రమైజ్ అయితే లేదు. వీటి సాధించడం కోసం మేము పోరాటం చేస్తూనే ఉంటాం. ప్రభుత్వాన్ని ఎట్టి పరిస్థితుల్లో మాత్రం విడిచిపెట్టేది లేదు. తెలంగాణలో ఉన్న నిరుద్యోగి ఈ రోజు నుంచి మొదలు పెట్టడం రండి, హైదరాబాద్కి రండి. ఎందుకంటే మిమ్మల్ని అరెస్ట్ చేయడం స్టార్ట్ చేస్తారు. ఒకరొకరు ఇద్దరిద్దరు హాస్టల్లో ఉండండి, రూముల్లో ఉండండి. ఒక్కొక్కరు ఒకరొకరు ఇద్దరిద్దరు ఏ మీకు ఏ కార్యాచరణ మంచిది అనిపిస్తే ఆ కార్యాచరణకి వెళ్ళిపోండి. ఈ ప్రభుత్వానికి మనము ఎంత ఒత్తిడి తీసుకొస్తామో, ముప్పై నాలుగు లక్షల నిరుద్యోగులు రెండు రోజులు మీ బుక్కులు పక్కన పెట్టండి, మీ స్టడీ హాల్స్ పక్కన పెట్టండి, హైదరాబాద్కి రండి. Thank you, thank you very much. జై తెలంగాణ, జై హింద్.
హాస్పిటల్ హాస్పిటల్లో ఉన్నప్పుడు ఇబ్బందులు కానీ, ప్రలోభాలు కానీ, భయాలు పెట్టిన సందర్భాలు ఉన్నాయి?
అన్న, మొదటగా ఏంటంటే తొమ్మిదో రోజు వచ్చేసరికి నాకు సెలైన్స్ ఎక్కట్లేదు. సెలైన్స్ ఎక్కకపోతే నా ట్రీట్మెంట్ జరగదు. ట్రీట్మెంట్ జరగకపోతే నాకు శక్తియే లోపల పోదు. శక్తి లోపల పోయినప్పుడు నేను ఆ ఆమరణ నిరాహార దీక్ష ఎట్లా కొనసాగిస్తా? నాకు శక్తి లేనప్పుడు నేను ఎట్లా నీరసం అయిపోయి మనం రకరకాలుగా వాళ్ళు రక్తాలు తీసి గుచ్చి తీసి గుచ్చి అది ఎంత నరకం యాతన ఉంటుందో అంత నరకయాతన జరిగింది. ఒకరు భయపెడితే భయపెట్టడానికి ఇప్పుడు ఒకరు రెండు వేల రెండు కోట్లు అన్న ఒక కోటి అన్నారు, ఒకరేమో ఒక ఉద్యోగ గ్రూప్ వన్ ఉద్యోగం అన్నారు. ఎందుకు గ్రూప్ వన్ ఉద్యోగము ఒక కోటి రూపాయలు మళ్ళీ ఉద్యమం చేయడానికి ఇస్తారా ఎవరైనా?
ఎవరైనా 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 ఉద్యమం చేయడానికి ఇస్తారా? ముప్పై లక్షల మంది నిరుద్యోగుల మార్చి మేము నే మేము నిరుద్యోగుల మార్చ్ అనేది మేము ప్రకటిస్తున్నాం ఈ వేదిక నుంచి. నిరుద్యోగుల మార్చ్ జూలై ఐదో తారీఖున నిరు జూలై ఐదో తారీఖున నిరుద్యోగ మార్చ్ ట్యాంక్ బండ్ వేదికగా ముప్పై లక్షల మంది నిరుద్యోగులతో మేము కార్యాచరణ మొదలు పెడుతున్నాము.
ఎవరన్నారు అది ఒక కోటి రూపాయలు గ్రూప్ వన్ ఉద్యోగం అని ఎవరన్నారు?
బయట వస్తుంది కదా ఇప్పుడు ఆ రోజు నైటు ఆ రోజు నైటు మీరు బయట ప్రచారం జరుగుతుంది కదా, ఆ రోజు నైటు ఆరుగురు సభ్యులు వచ్చినారు, రేవంత్ రెడ్డి పంపించినారు.
టాక్ వస్తుందా? ఎవరన్నా అన్నారా మీతో?
మరి గ్రూప్ మరి గాంధీ హాస్పిటల్ అన్ని రిపోర్ట్స్ ఉన్నాయి, గాంధీ హాస్పిటల్లో సీసీ కెమెరాలు ఉన్నాయి, తీయండి, చెక్ చేసుకోండి వాళ్ళు ఎప్పుడు వచ్చినారు, ఎవరు వచ్చినారు. కాబట్టి ఇటు సైడు టీఎస్పీఎస్సీ ముట్టడికి, నిరుద్యోగులు తలపెట్టినటువంటి టీఎస్పీఎస్సీ ముట్టడికి మద్దతిస్తూ, దానితో పాటు తెలంగాణ నిరుద్యోగ మార్చ్ అనే ఒక ప్రోగ్రాం కూడా మేము అన్ని రాజకీయ పార్టీలను కలుపుకుంటూ అందరి మద్దతు తెలుపు తెలుసుకుంటూ మేము ఈ కార్యాచరణ కూడా ప్రకటిస్తున్నాం. వీరు చేస్తున్న ఈ ప్రోగ్రాం కూడా మేము పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. ఇది ఒక దగ్గర కాకుండా ఎక్కడికక్కడ ఎక్కడికక్కడ మనం విడగొడితే ఆ లా అండ్ ఆర్డర్ పోలీసుల యొక్క శక్తిని మనము మనం వాళ్ళ యొక్క శక్తి కంటే మించిన శక్తి మనము ఒక ఒత్తిడిని క్రియేట్ చేయడానికి మాకు అవకాశం ఉంటుంది. కాబట్టి మనం ఈ యొక్క మార్గాన్ని మనం ఎంచుకుంటున్నాం. మీరు రండి, ఈ యొక్క ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోదాం, మన డిమాండ్లను మనం పరిష్కరించుకుందాం, మనం సాధించుకుందాం. జై తెలంగాణ, జై హింద్.